శివుడి పరీక్షల రహస్యం. మన జీవితంలో ఎందుకు శివుడు పరీక్షలు పెడతాడు? ఆ పరీక్షలు మనల్ని పడగొట్టడానికేనా లేక పైకి లేపడానికేనా? ఈ వీడియోలో శివుడి పరీక్షల వెనుకున్న అసలు కారణం, దాగి ఉన్న శక్తి, మన భక్తిని ఎలా బలపరుస్తుందో తెలుసుకోండి. కష్టాలు వచ్చినప్పుడు మనం ఏమి నేర్చుకోవాలి? నమ్మకం ఎందుకు శివుడి పరీక్షలలో ముఖ్యమైనది? ప్రతి పరీక్షలో దాగి ఉన్న ఆశీర్వాదం ఏమిటి? భక్తునికి ఈ కథ శక్తినిచ్చే మార్గం అవుతుంది. చాలాసార్లు మనం తప్పుడు మార్గంలో నడుస్తుంటాం. కానీ శివుడు పరీక్షల రూపంలో ఒక అడ్డంకిని పెడతాడు. ఆ అడ్డంకి వలన మన దారి ఆగిపోతుంది. మనం కష్టపడతాం, ఆగిపోతాం, వెనక్కి తగ్గుతాం. అప్పుడు మాత్రమే మనకు అసలు సరైన దారి కనిపిస్తుంది. ఒక తలుపు మూసివేయడం, మరొక తలుపు తెరవడానికి శివుడు చేసే కరుణే. మనిషి కోపంతో, ఆతృతతో త్వరలోనే ప్రతిదీ సాధించాలని అనుకుంటాడు. కానీ శివుడు పరీక్షలు పెడతాడు. అప్పుడే సహనం అనే శక్తి మనలో పుడుతుంది. విత్తనం నేలలో ఎక్కువ కాలం మట్టిలోనే ఉండాలి. మట్టిని తట్టుకున్నప్పుడే మొక్క బలంగా పెరుగుతుంది. అలానే సహనం లేకుండా ఎవరూ మహానుభావులు కాలేరు. మనలో చాలా మంది శివుడిని కష్టాలలోనే గుర్తు చేసుకుంటారు. అలాగే కొన్నిసార్లు పూజలు కేవలం అలవాటుగా చేస్తారు. కాని నిజమైన భక్తుడు ఎప్పుడు గుర్తు చేస్తాడు. ఆనందంలో ఉన్నప్పుడు కూడా శివుడిని జపిస్తాడు. దుఃఖంలో ఉన్నప్పుడు కూడా శివయ్య అని అంటాడు. శివుడు పరీక్షలతో చూస్తాడు. మన ప్రార్థన అలవాటు వలనో లేక హృదయం వలనో అని భక్తుని జీవితాన్ని ఇతరులకు ఆదర్శంగా నిలపడానికి. ఒకడు కష్టాలు పడుతూ కూడా శివుని నమ్మకం వదలకుండా ఉంటే ఆ భక్తుడి జీవితం ఇతరులకు మార్గదర్శకం అవుతుంది. అతని సహనం, ధైర్యం, భక్తి చూసి మరొకరికి విశ్వాసం వస్తుంది. శివుడు పరీక్షలు పెడతాడు, ఎందుకంటే ఆ భక్తుడు జీవిత పాఠం గా మారాలి. భక్తుడి జీవితం ఇంకొకరికి జీవితం మార్చే వెలుగుగా నిలవాలి. శివుడు పరీక్షలు పెట్టడం కఠినత కాదు. ఆయన మనల్ని కూలగొట్టడానికే కాదు, మనల్ని పైకి లేపడానికే పరీక్షలు పెడతాడు. భక్తుడు శివుడిపై నమ్మకం వదలకుండా ఒక్క అడుగు ముందుకేసినా శివుడు 1000 అడుగులు ముందుకు వచ్చి అతన్ని ఆలింగనం చేస్తాడు. శివుడు ముందు చాలా మంది వస్తారు. వాళ్లలో కొందరు కేవలం సుఖాల కోసం మాత్రమే ప్రార్థిస్తారు. కాని నిజమైన భక్తుడు సుఖం, దుఃఖం రెండింటిలోనూ శివుడిని మర్చిపోడు. ఉదాహరణ, పూలు గాలి, వాన, ఎండ అన్ని తట్టుకున్నప్పుడే వాటి సువాసన బలంగా ఉంటుంది. అలానే మనం ఎలాంటి పరిస్థితుల్లోనైనా శివుడిని వదలకుండా నిలబడితే మన భక్తి నిజమని తెలుస్తుంది. మనలో భయం ఉంటుంది, అహంకారం ఉంటుంది, ఆతృత ఉంటుంది. కష్టాలు లేకపోతే ఇవన్నీ బయటకు రావు. శివుడు ఇచ్చే పరీక్షలు మనలోని ఆ బలహీనతలను కరిగించే అగ్ని.
ఉదాహరణ, బంగారం మంటలో కాల్చినప్పుడే నాణ్యత పెరుగుతుంది. అలానే మనం కష్టాల్లో కాలినప్పుడే మన స్వభావం పవిత్రమవుతుంది. చాలాసార్లు మనం తామే తక్కువమని అనుకుంటాం. నేను చేయలేను అని వెనక్కి తగ్గిపోతాం. కానీ శివుడు పరీక్షల రూపంలో ఒక పరిస్థితి ఇస్తాడు. ఆ సమయంలో మనలో ఎంత ధైర్యం, ఎంత సహనం ఉందో మనకే తెలుస్తుంది. ఉదాహరణ, ఒక పర్వతాన్ని ఎక్కుతున్నప్పుడు మన శక్తి ఎప్పుడో అర్థమవుతుంది. అలానే పరీక్షలే మనలోని దాగిన శక్తిని బయటపెడతాయి. పరీక్షలు లేకపోతే భక్తి అలసిపోతుంది. కానీ కష్టాలు వచ్చినప్పుడు మనం మరింతగా శివుడిని జపిస్తాం. మన బంధం ఆయనతో మరింత గాఢమవుతుంది. ఉదాహరణ, చీకటి ఎక్కువగా ఉన్నప్పుడే సూర్యోదయం అందంగా కనిపిస్తుంది. అలానే కష్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు శివుడి కరోనా మరింత ప్రకాశిస్తుంది. శివుడు పరీక్షలు పెట్టడమే ఆయన ప్రేమకు నిదర్శనం. ఆయన పరీక్షిస్తాడు, పడగొట్టడానికి కాదు, లేపడానికి. భక్తుడు ఆగిపోకుండా ముందుకు నడిస్తే శివుడు చివరికి ఆశీస్సులు అద్భుతంగా ఇస్తాడు. చాలాసార్లు మనం నేను బలహీనుడిని అని అనుకుంటాం. కానీ శివుడు కఠినమైన పరిస్థితిని పెడతాడు. ఆ సమయంలో మనలో దాగి ఉన్న ధైర్యం, సహనం, పట్టుదల బయటకు వస్తుంది. వజ్రం రాతిలో దాగి ఉన్నట్టే మన శక్తి కష్టాల పరీక్షల్లో బయటపడుతుంది. శివుడి ముందు ప్రార్థనలో మనం మాటలు మాత్రమే చెప్పుతున్నామా, లేక మనసు, కన్నీరు, నిజమైన హృదయంతో చెప్తున్నామా? శివుడు పరీక్షలతో తెలుసుకుంటాడు. నిజమైన హృదయం నుండి వచ్చే ఒక ఓం నమః శివాయ అన్నది వేల మాటల కంటే గొప్పది. విత్తనం నేలలో కుళ్ళకపోతే మొలక రావు. అలాగే మన కష్టాలు, పరీక్షలు లేకుండా భక్తి బలపడదు. శివుడు పరీక్షలతో మనలోని విశ్వాసం చెట్టులా పెరుగుతుంది. చిన్న విత్తనం ఒకప్పుడు పెద్ద నీడనిచ్చే వృక్షం అవుతుంది. మనం శివుడిని ఆశల కోసం పిలుస్తామా, లేక ఆయనపై ప్రేమ కోసం పిలుస్తామా? శివుడు పరీక్షలతో మనలోని స్వార్థాన్ని తొలగిస్తాడు. చివరికి మనకు అర్థమవుతుంది, శివుడు నా దగ్గర ఉన్నాడంటే చాలు, ఆశలు అన్నీ రెండో స్థానంలోనే అని. శరీరం బలహీనపడుతుంది, మనసు అలసిపోతుంది. కాని ఆత్మ ఎప్పుడూ శక్తివంతంగానే ఉంటుంది. శివుడు పరీక్షలతో మన ఆత్మలోని వెలుగును మేల్కొలుపుతాడు. ఆ వెలుగే మనకు శాశ్వత శక్తి. శివుడు, పార్వతి, మానవుడి జీవితంలో నిజమైన పరీక్ష తన చివరి శ్వాస దగ్గర వస్తుంది. అప్పుడు అతని మనసు ఏ దిశలో ఉన్నదో, ఏ తత్వాన్ని ఆలోచిస్తున్నాడో, అదే అతని ఆత్మను ముందుకు నడిపిస్తుంది. చివరి క్షణంలో భయం, కోపం, అసూయ, మోహం ఉంటే అది బంధనానికి దారితీస్తుంది. కాని ఆ చివరి క్షణంలో ఓం నమః శివాయ అని ఒక్కసారైనా మనసారా జపిస్తే అతని ఆత్మ నన్ను చేరుతుంది. పార్వతి: ప్రభు, అంటే మనిషి జీవితం మొత్తం పరీక్షలే కదా? శివుడు: అవును పార్వతి, జననం నుంచి మరణం వరకు ప్రతి క్షణం పరీక్షే. కాని ఆ పరీక్షలన్నింటిలోనూ నమ్మకం, నిజాయితీ, దయ, భక్తి ఉంటే మనిషి ఈ లోకంలోనూ ఆ లోకంలోనూ విజయం సాధిస్తాడు. అవి మనసు, మాట, ఆచరణలో జరిగే పరీక్షలు. శివుడి ఆశీర్వాదం పొందినవాడు ఎప్పుడూ భయపడడు, ఓడిపోడు. మనకు కృతజ్ఞత నేర్పడానికి. సుఖసమయంలో మనం కృతజ్ఞత మర్చిపోతాం. కానీ కష్టాల పరీక్షలతో మనం ప్రతి చిన్న అనుగ్రహాన్ని గొప్పదిగా గుర్తిస్తాం. ఒక చుక్క నీరు ఎండలో ఎంత విలువైనదో, అలాగే ఒక చిన్న ఆశీర్వాదం కష్టకాలంలో మన హృదయాన్ని నింపుతుంది. మనసులో కోపం, ఈర్ష, ద్వేషం ఉంటే భక్తి పూర్తి కాదా? శివుడు పరీక్షలతో ఆ మలినాలను కరిగిస్తాడు. ఎలా బంగారం అగ్నిలో వేడి తట్టుకొని శుద్ధమవుతుందో, అలానే మనసు శివుడి పరీక్షలతో పవిత్రమవుతుంది. మనలో దయాభావాన్ని పెంచడానికి. ఒకడు కష్టాల్లో ఉంటేనే మరొకరి బాధ అర్థమవుతుంది. శివుడు పరీక్షలతో మనలో కరోనా, దయ పెడతాడు. కరోనా ఉన్న భక్తుడే నిజమైన శివభక్తుడు. మనల్ని సంపూర్ణ భక్తుడిగా చేయడానికి. భక్తి అనేది పూజలతోనే కాదు. భక్తి అనేది సహనం, విశ్వాసం, దయ, కృతజ్ఞత కలిపి ఉండాలి. శివుడు పరీక్షలతో మనల్ని పూర్తిగా తయారు చేస్తాడు. ఆయన పరీక్షలు మనల్ని కూలగొట్టడానికి కాదు, మనల్ని సంపూర్ణ భక్తులుగా మార్చడానికే. శివుడు పరీక్షలు పెడతాడు ఎందుకంటే ఆయన ప్రేమ లోతైనది. ఆ పరీక్షలు మనలో దాగి ఉన్న వెలుగును మేల్కొలిపి మనల్ని నిజమైన శివభక్తులుగా మారుస్తాయి.